హలో అండి, welcome PRK sarees. ఇవి వచ్చేసి వర్క్ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి విత్ ఆఫర్ ప్రైస్లో. క్వాలిటీ మాత్రం మనకు జార్జెట్ క్లాత్ అన్నది వస్తుంది. చూడండి ఎలా ఉంది శారీ, ఎలా ఉంది బ్లౌజ్ ఎలా ఉంది అని. మనకు ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, శారీ వర్క్ శారీ. చూడండి, వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అని. మంచి జార్జెట్ క్లాత్లో వస్తుందండి మనకు ఇది శారీ. వర్క్ కూడా చూడండి చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి ఇలా ఈ విధంగా టజిల్స్ అన్న ఉంటాయండి. ఇదంతా వర్క్. ఇక్కడ మధ్య మధ్యలో కూడా చూడండి చిన్న చిన్న బుటీస్ వస్తుంది. అంతా ఇదంతా వీవింగ్ అండి, సారీ వర్క్ అండి. శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. ఇలా మనకి కట్ వర్క్ చూడండి, శారీ అంతా ఇచ్చేసాడండి ఈ బుటీ అన్నది ఈ విధంగా వస్తుంది. ఇదైతే చినగటం కాదండి, మనకి కట్ వర్క్. కట్ వర్క్ చేసేటప్పుడు వాళ్ళు కటింగ్ అన్నది ఈ విధంగా తీస్తారు. ఇదైతే చినగటం కాదు, అది ఒక్కటి గమనించండి. కట్ వర్క్కి ఇదే విధంగా వస్తుంది. మనకు వచ్చేసి కట్ చెంగులో కొద్దిగా మాత్రమే ప్లెయిన్ ఉంటుంది, మిగతా ఓవరాల్ అంతా శారీ ఇదే విధంగా వస్తుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకు చాలా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. హ్యాండ్స్ కూడా చూడండి చాలా బాగా ఉంటుందండి వర్క్ కూడా. ఓవరాల్ బూటీ అంతా ఇదే విధంగా వస్తుంది. దీనిలో టూ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది సెకండ్ కలర్. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. ఇవన్నీ ఎక్కువ ప్రైజ్లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు మేము ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోండి.
ఈ శారీ కూడా అందరికీ తెలుసు, మదురై పట్టులోనే హెవీ క్వాలిటీ అండి. వీటిలో కూడా మనకి క్వాలిటీలు అన్న వస్తాయి. దీనికైతే ఏ సిరోస్కి వర్క్ రాదు. బోర్డర్ చూడండి ఎంత బోర్డర్, జరీ వీవింగ్ కూడా మనకైతే త్వరగా ఈ పీచ్ అన్నది లేవదు. చాలా బాగుంటుంది సింపుల్గా, మంచి రాణి పింక్ కలర్, బచ్చల పండు రంగులోకి వస్తుందండి. కాస్త అటు ఇటుగా ఉంది కలర్ అన్నది. చాలా సూపర్ అంటే సూపర్, మనందరికీ తెలిసిందే కాబట్టి శారీ ఓపెన్ చేయట్లేదు. మనకి ఇది వచ్చేసి పల్లో పాట అన్నది ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ వరకు ఇదే డిజైన్ అన్నది వన్ మీటర్ వరకు ఉంటుంది. అందరికీ తెలిసిన శారీయే కాబట్టి ఓపెన్ చేయట్లేదు. ఈ శారీ కూడా ఇవి వచ్చేసి ఫస్ట్లో హెవీ అండి, ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు ప్రైస్ అన్నది చాలా అంటే చాలా లెస్ చేసిస్తున్నాను, సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. మీ అందరికీ తెలుసు డిజిటల్ అంటేనే ఒకవైపు అన్నది వైట్ వస్తుందని. ఫస్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి, చూసేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా సింపుల్గా సన్నగా చాలా బాగుందండి. మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ అనేది ఓవరాల్ ఈ విధంగా వస్తుంది, కలంకారీ టైప్లో ఉంటుందండి శారీ కూడా. ఫ్లవర్ డిజైన్, ఇక్కడ వచ్చేసి ఇక్కత్ డిజైన్ ఈ విధంగా వస్తుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. శారీ పన్నా కూడా పెద్దది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్లో అన్న చూడండి బిగ్ నెమళ్ళు పెద్ద పెద్ద వస్తాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. ఈ శారీ కూడా చూసేయండి, పట్టు శారీ, ఇమిటేషన్ పట్టు అండి, ప్యూర్ పట్టు అయితే కాదు, ఓన్లీ ఇమిటేషన్ పట్టు. క్లాత్ మనకి కట్టుకున్నా సరే మెత్తగా స్మూత్గా ఉంటుందండి. శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి ఇది వచ్చేసి పల్లో పాట అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, ఇది కూడా సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇవి కూడా హార్ట్ డిజైన్ శారీస్ అండి, మీ అందరికీ తెలిసినవే. డబల్ షేడ్లో వస్తాయి. క్వాలిటీ అండి. వీటిల్లో కూడా షిఫాన్లో, మార్బుల్లో అన్నిట్లో వస్తాయి. ఇదైతే ప్యూర్ లేజర్ క్లాత్, చాలా మెత్తగా ఉంటుందండి. ఇవి మనకి సిక్స్ థర్టీ లెంత్ ఉంటాయి. శారీ చూసేయండి, అసలు ఎంత సూపర్ అంటే సూపర్గా ఉందో. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్లో కూడా ఈ విధంగా హార్ట్ డిజైన్ అన్నది వస్తుంది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి అయితే క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. దీనిలో త్రీ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అండి. హాఫ్ అండ్ హాఫ్లో వస్తుంది. త్రీ కలర్స్ కనిపిస్తున్నాయండి మనకి. ఇక్కడ వచ్చేసి గోరింటాకు గ్రీన్, ఇక్కడ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇక్కడ వచ్చేసి శనగపిండి కలర్ టైప్లో ఉందండి. త్రీ కలర్స్ అన్నవి వచ్చాయి. నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. Only three fifty free shipping. అలాగే మన పెద్దవాళ్ళ కోసం ఈ విధంగా వస్తాయండి శారీస్ అన్నది. వీటికి వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నది రాదు. Five and half metre sari అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది మన పెద్దవాళ్ళకి అది. ఈ విధంగా చెక్స్ టైప్లో వస్తుంది. బోర్డర్ కూడా చూసేయండి, సింపుల్గా సన్న బోర్డర్ అన్నది వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. మనకి అంతా ఓపెన్ చేయలేం కదా. ఇది వచ్చేసి మనకి పల్లో పాట అండి. అంతా సేమ్ అన్నది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది. చాలా మెత్తగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు టూ కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఒక కలర్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్. ఇది వచ్చేసి బొట్టు కలర్ అండి. డార్క్ బొట్టు కలర్కి ఈ విధంగా గ్రీన్ అంచు అన్నది ఇచ్చారు. చూసారు కదా, చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో, ఆరు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ పడతాయండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.